భారతీయ జీవిత బీమా సంస్థలో చీఫ్ లైఫ్ ఇన్సూరెన్స్ అడ్వైజర్గా అత్యున్నత స్థాయిలో సేవలందిస్తూ తన పాలసీదారుల జన్మదినోత్సవాన్ని ప్రత్యేకంగా జరుపుకోవడం అలవాటుగా చేసుకున్న కౌటిక విఠల్ తన విలువైన పాలసీదారులు RS brothers, South India shopping mall యజమానురాలు సిర్నా సువర్ణ జన్మదినాన్ని పురస్కరించుకొని 1000 మందితో సాపంక్తి భోజనాలు ఏర్పాటు చేశారు. సికింద్రాబాద్లోని గాంధీ ఆసుపత్రి వద్ద ఏర్పాటు చేసిన ఈ భోజన కార్యక్రమంలో 1000 మందికి పైగా భోజనం అందించి దీవెనలు సిర్నా సువర్ణ లభించాలని కౌటిక విఠల్ ఆకాంక్షించారు. జన్మదినోత్సవాన్ని ఇతరులతో కలిసి భోజనం పంచుకునే విధంగా జరుపుకోవడం ద్వారా పాలసీదారులకు శతాయుష్షు కలగాలని ఆయన పేర్కొన్నారు.
సంకల్పంతో ముఖ్యంగా నా పాలసీదారులు ఎవరైతే ఎక్కువ ప్రీమియం కడుతున్నారో వారి జీవిత బీమా దృష్టిలో పెట్టుకొని వారిని బర్త్డే రోజు, పుట్టినరోజును నేను సెలబ్రేషన్ చేసుకుంటున్నాను. ఈ సెలబ్రేషన్ ఒక 1000 మందికి భోజనాలు పెట్టి ఆ భోజనాలు చేసిన వారు వారి దీవెనలు నా పాలసీదారులకి లభించాలని, ఆ దీవెనలతో వారు 100 సంవత్సరాలు బతకాలని చెప్పేసి నేను కోరుతున్నాను. ఈ పవిత్రమైన ఆశయానికి నాకు నా ఇంటి వారు ప్లస్ నా పాలసీదారులు, నా కుటుంబ సభ్యులు, ముఖ్యంగా నేను వ్యామ్లో గ్లోబల్ లెవెల్లో కాకుండా నేషనల్ అడ్వైజర్ గా ఉన్నాను. నాకు నేషనల్ అడ్వైజర్ గా ఉన్న సందర్భంలో కూడాను ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ నుండి అన్ని రకాల సహకారం దొరకడం వల్ల నేను ఈ రోజు జాతీయ సలహాదారుడిగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాను. మరి ఈ రోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వారు సీర్ణ సువర్ణ గారు. సీర్ణ సువర్ణ గారు అని అంటే సీర్ణ రాజమౌళి గారి శ్రీమతి, ఆర్ఎస్ బ్రదర్స్ అధినేత శ్రీ శ్రీ రాజమౌళి గారి శ్రీమతి, ఆమె పేరు సువర్ణ గారు. సువర్ణ గారు ఇక్కడికి ప్రత్యేకంగా రాజమౌళి గారితో విచ్చేసి కేక్ కటింగ్ చేసి, రిబ్బన్ కటింగ్ చేసి ఇవాళ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చెన్నై నుండి ప్రత్యేకంగా మా టంగుటూరి రామకృష్ణ గారు, మా గ్లోబల్ అధ్యక్షులు, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ విచ్చేశారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ఇట్టి కార్యక్రమము మా గ్లోబల్ అధ్యక్షులు టంగుటూరి రామకృష్ణ గారికి చాలా ఇష్టము. బీదవారికి అన్నదానం చేస్తున్నామంటే ముందుంటారు. మరి అతనికి చేతైనా చేత కాకుండా, ఆరోగ్యం సహకరించి సహకరించకుండా ఒక్కసారి ఈ అన్నదాన కార్యక్రమం అంటే ముందుండి సహకరించే కార్యక్రమాన్ని అయినా చేపడతారు. మరి వారి రోజు రావడము, మా అందరినీ సంతృప్తి చేయడము, మరి ఈ రోజు చేస్తున్న ఈ కార్యక్రమంలో వారు ముఖ్య అతిథిగా పాల్గొనడము మా అదృష్టంగా భావిస్తున్నాము. మరి ఈ రోజు జరుపుకున్న బర్త్డే జరుపుకున్న సువర్ణ గారికి కూడాను నా తరఫున, ప్రపంచ ఆర్యవైశ్య మహాసభ తరఫున, నా కుటుంబ సభ్యులందరి తరఫున వారికి ప్రత్యేకంగా బర్త్డే గ్రీటింగ్స్ తెలుపుకుంటున్నాను. మరి ఇప్పటి వరకు ఈ కార్యక్రమం ఇది ఆరవది. మొట్టమొదట నేను బండారు సుబ్బారావు గారికి నిర్వహించాను. ఆ తర్వాత ఎర్రం విజయ్ కుమార్ గారికి నిర్వహించాను. ఆ తర్వాత మానపల్లి మురళి గారికి, ఆ తర్వాత చందా శ్రీనివాసరావు గారికి, ఆ తర్వాత అనంత్ గారికి. ఇది ఆరో పర్యాయము. ఆరవ పాలసీదారులైన శ్రీ సువర్ణ గారికి అతి ఎక్కువ ప్రీమియం కడుతున్న సందర్భంలో వారి జీవిత బర్త్డే రోజు, పుట్టినరోజు నా జీవిత బీమా పాలసీదారులుగా వారి బర్త్డే నేను సెలబ్రేషన్ చేసుకుంటున్నాను. మరి ఈ సెలబ్రేషన్ కార్యక్రమం చాలా చక్కగా జరిగింది. భోజనాలు తిన్న వారంతా కూడాను కృతజ్ఞతతో వారికి అభినందన తెలుపు.